హలో ఫ్రెండ్స్, బెండకాయ మసాలా కర్రీ తయారు చేసే విధానం. పావు కేజీ బెండకాయ ముక్కలు పొడవుగా ఎలుకలు కోసుకొని వాటిని సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని అలా వేపుకొని బెండకాయ కర్రీ కానీ పులుసు కానీ తినని వారు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మష్రూమ్స్ కర్రీలా ఉంటుంది టేస్టీగా. కావలసిన పదార్థాలు: మసాలా, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, ఉల్లిపాయ. అవి వేగేటప్పుడే కొంచెం సాల్ట్ వేసి వేపుకోవాలి. టేస్ట్ అయితే అదిరిపోతుంది, ఒక్కసారి ట్రై చేయండి. పక్కన ప్లేట్లో తీసి పెట్టేసుకోండి వేగినవన్నీ. వేగినవన్నీ పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేపుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత టమాటా వేసుకొని వేపేసుకొని మసాలా కూడా కొంచెం కొంచెం వేసుకొని వేపుకోవాలి. మసాలా బాగా వేగిన తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసి కారం వాసన పోయే వరకు వేగనివ్వాలి. అలా 5 మినిట్స్ అలా వేగాలి. కొంచెం ధనియాల పౌడరు, కొంచెం మసాలా పౌడర్ వేసుకోవాలి. వేపుకున్న బెండకాయ ముక్కలు అందులో వేసి బాగా వేగనివ్వాలి. మసాలా అది బాగా వేగాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. అంతేగా దగ్గరగా అయినాక దింపేసుకోవడమే. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్.